మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
అలా నా ఉద్యోగం ఊడిపోతే ఇంటికి వెళ్లే లోపు నిన్నొచ్చి కలుస్తాను. నేనెందుకొస్తానో నీకు తెలుసు. రిజిస్టర్ అయిన కేసును కూడా కొట్టేసి రిలీజ్ చేయమని సిఫార్సు చేసిన శాండ్ మాఫియా ఉదయ్ భానుని అడిగి చూడు, వాడు చెప్తాడు నా పంచుకున్న పవర్ ఏంటో. నా ఉద్యోగానికి ఎసరు పెట్టే ముందు సిటీ హాస్పిటల్లో నీకోసం ఒక రూమ్ బుక్ చేసుకోవడం మర్చిపోకు. ఎందుకంటే నా దెబ్బలా ఉంటుంది.
ఆపండయా, నా ముందరే మీరిద్దరు వీధి గుండాలా పట్లాడుకుంటారేంది? ఛ!
క్షమించండి సార్, రాజకీయాల్లో ఎన్నో ఆటుపోట్లు తిని ఈ స్థాయికి ఎదిగిన వారు మీరు. మీకు నా ఆవేశం అర్థం ఏ ఉంటుంది. Because mine was an outburst of the oppressed, of the brutally suppressed. ఈయన అధికారాన్ని ఉపయోగించి ఎవరినో కాపాడడం కోసం ఈ కేసుని తప్పుదారి పట్టిస్తున్నారు sir. So I have to speak out somewhere, some time and it's here and now.
Sir, I apologize for his impropriety.
నువ్వేం ఫీల్ పోకయ్యా థామస్. నిజానికి నిరంజను మన పరువు కాపాడాడు. థామస్ ఇచ్చిన రిపోర్ట్లో కొన్ని అనుమానాలు బయట పెట్టాడు. నిరంజను, నీకు వచ్చిన డౌట్లు నాకు వచ్చినాయ్యా. ఇన్వెస్టిగేషన్ జరగని పారిపోయిన జయప్రతాప్ని సుభాష్ని వీలైనంత తొందరలో పట్టుకోవాలయ్యా.
Sir.
వాళ్ళని మా పార్టీ వాళ్ళే దాచిపెట్టారని ఎక్స్ పార్టీ వాళ్ళు అంటున్నారు. వాళ్ళు అంటున్నది అబద్ధమని నిరూపించుకోవాలి కదా.
సార్.
పోతే మార్టిన్ దినకర్ వాడిని చాలా జాగ్రత్తగా డీల్ చేయాలా. He's too big, too dangerous. చూడండి, మీరే నిరుత్సాహపడకండి. నిరంజన్, you go ahead. నీ తడాఖా ఏంటో వాళ్ళకి చూపించు.
Yes sir.
Hi, I'm Martin. Hmm. Pleased to meet you.
Good to see you here.
నాకు హోమ్ మినిస్టర్తో ఒక అపాయింట్మెంట్ ఉంది. <laughs> ఆయనకే ఇది రెండు నిమిషాల ముందే తెలుసు. I guess it's a call from the top.
Really? I'm impressed.
Niranjan, నా గురించి ఎంక్వైరీ చేసి చాలా విషయాలు తెలుసుకున్నావు కదా. నువ్వు తెలుసుకున్నదంతా తప్పు. మన రాష్ట్రంలో ఎంతోమంది police officers, I mean smartest in the force, ఈ విధంగా నా వెనకాల తిరిగేవారు. కానీ సమ్ పాయింట్ ఇన్ టైం వాళ్ళందరూ స్ట్రేంజ్ కనుమరుగయ్యారు.
నా గురించి తెలియని వాళ్ళందరూ తెలుసుకోగానే నన్ను చూసి భయపడతారు. And I really don't know why. In fact I'm great fun to be with, trust me.
నేను చెప్పానుగా, it's good to see you here అని. You know why? నీ గురించి మంత్రి గారితో మాట్లాడి పదిహేను నిమిషాలు కూడా కాకముందే మంత్రికి తెలియకుండానే నువ్వు ఇక్కడికి వచ్చావంటే it shows two things. Number one, నీకు ఇక్కడ జరిగే విషయాలన్నీ చెప్పే వ్యక్తి ఇప్పుడు ఈ బిల్డింగ్లోనే ఉన్నాడు. And number two, you're disturbed and badly affected by this investigation. Martin Dinakar అనే వ్యక్తి గురించి నేను జస్ట్ అనుమానించడం మొదలు పెట్టగానే నువ్వు పరిగెత్తుకుంటూ వచ్చావంటే సైమన్ హత్య కేసులో ఎవరి హస్తం ఉందో ఇంకొంచెం క్లియర్ అయింది నాకు. తప్పు చేశావు మార్టిన్, తొందరపడి ఇక్కడికొచ్చి నీ గురించి తెలిసేలా చేశావు. పోతే నిన్ను చూడగానే ప్యాంటు తడిపేసుకునే పిరికి సన్నాసుల లిస్ట్లో నన్ను చేర్చకు. I'm game, game for any game. నాకు పొగరెక్కువ, పొగరే కాదు పవరు ఎక్కువే.
సైమన్ హత్య కేసు ఒక ముఖ్యమైన మలుపు తిరిగింది. సైమన్ కంపెనీలో పనిచేస్తున్న మీరా అనే అమ్మాయికి ఈ హత్యకి ప్రత్యక్ష సంబంధం ఉందని ఇప్పుడే సమాచారం అందింది. విచారణ కోసం రమ్మని ఆమెను పోలీసులు ఆదేశించారు. ఏ నిమిషంలోనైనా ఆమె పోలీస్ స్టేషన్కి వచ్చే అవకాశం ఉంది. ఈ కేసులో ఆమె వాంగ్మూలం కీలకం కావచ్చని పోలీసులు ఆశిస్తున్నారు. టూ టౌన్ స్టేషన్ నుంచి కెమెరామెన్ సతీష్తో గణేష్.
ఏంటిది? మమ్మల్ని వెళ్ళనివ్వండి ప్లీజ్.
తప్పండి అయ్యా, తప్పండి, తప్పండి బాబు, కొంచెం దారి వదలండి, తప్పండి.
తప్పుకోండి, మమ్మల్ని వెళ్ళనివ్వండి ప్లీజ్.
పద
ఏ స్టాప్, రానివ్వండి వాళ్ళని, రానివ్వండి, దారి వదలండి Please please.
రామా, నువ్వురా రా. నమస్కారం.
మీరెవరు?
నేను అడ్వకేట్ ఉమాపతిని సార్.
ఒక అడ్వకేట్ ప్రశంసలో వీళ్ళని ప్రశ్నించడం వీలు కాదు.
సార్, నేను వీళ్ళకి అడ్వకేట్గా ఇక్కడికి రాలేదు. నేను మీరాకి మేనమావని. మీకు నేను గుర్తున్నట్లేదు. మీరు నాకు బాగా తెలుసు సార్.
వ్యక్తిగత పరిచయాలకి ఇది తగిన సమయం కాదు. You may please go out.
Sorry sir.
And you may now sit.
Thank you.
ఎన్నాళ్ళైంది మీరు సైమన్ రాజేష్ దగ్గర ఎంప్లాయీగా చేరి?
Eight months.
అంతకుముందు ఎక్కడ వర్క్ చేస్తూ ఉండేవారు?
ముందు వైజాగ్లో ఉండేదాన్ని, ఒక సంవత్సరం హైదరాబాద్లో. You can check this folder. నాకు సంబంధించిన డీటెయిల్స్ ఇందులో ఉన్నాయి.
మీకు సైమన్ రాజేష్కి మధ్య ఉన్న సంబంధం ఎలాంటి సంబంధం?
What you mean?
You are not in a cyber chat room. అడిగిన దానికి మాత్రం సమాధానం చెప్పు. Explain this.
ఇందువల్లే నేను ఉద్యోగం వదిలేయాలని నిర్ణయించుకున్నది. You see, Mister Simon was అతన్ని టాలరేట్ చేయడం మహా కష్టం. He was into drugs and
I said explain this.
I was actually coming to it. నేను అక్కడ జాయిన్ అయినప్పటి నుంచి he was acting funny with me. నేను ఉద్యోగంలో కంటిన్యూ అవ్వడం నాకు అవసరం కనుక నేను అతని చేష్టల్ని భరించాను. రాను రాను అతని పిచ్చి చేష్టలు ఎక్కువయ్యాయి. చాలాసార్లు నన్ను ట్రాప్ చేసి ఫోటోలు తీశాడు in an auto click camera.
Meera, come here.
Yes sir.
Hey,
వదులు,
come on.
Leave me.
Hey.
అందుకే నేను ఉద్యోగం వదిలేయాలని నిర్ణయించుకున్నది. రెండు రోజుల తర్వాత నేను నా రాజీనామా లెటర్ ఇచ్చాను.
రాజీనామా చేసినప్పుడు తను ఎలా ప్రవర్తించాడు?
యాక్సెప్ట్ చేయలేదు. చాలా వైలెంట్గా రియాక్ట్ అయ్యాడు. తర్వాత నాకు సారీ చెప్పి నన్ను మ్యారేజ్ చేసుకుంటానని చెప్పాడు. He was sick. తర్వాత నేను ఉద్యోగానికి వెళ్ళలేదు.
Simon was planning to invest in the National Cricket League. దాని గురించి నీకేమైనా తెలుసా?
తెలుసు సార్, ఆ ప్రాజెక్ట్ నేనే డిజైన్ చేశాను.
ఓ, ఆ బిజినెస్ విషయంగా సైమన్ ఎవరైనా బెదిరించినట్టు నీకు తెలుసా?
తెలుసు.
ఎవరు వాళ్ళు?
One Martin Dinakar.
Tell me, ఏం జరిగింది?
ఒకరోజు ఆ మార్టిన్ దినకర్ అన్ఎక్స్పెక్టెడ్గా ఆఫీస్కి వచ్చాడు. నేషనల్ క్రికెట్ లీగ్లో ఇన్వెస్ట్ చేయడం మానుకోమని సైమన్ని బెదిరించాడు. Sort of threaten him.
You better stay out of this business. Cricket is not your game, Simon. Else you'll have warning bells anymore.
Is there any problem?
You know something? He's dangerous. Really dangerous.
So Simon మార్టిన్ని చూసి భయపడ్డాడు.
ఎస్, అతను నిజంగానే భయపడ్డాడు. ఆ సంఘటన జరిగిన పద్దెనిమిదో రోజున సైమన్ గాట్ కిల్డ్.
మీరు రెగ్యులర్గా వెళ్ళే స్పా ఏంటి?
స్పా? నేనెప్పుడూ అలాంటి స్పాలకి వెళ్ళలేదు.
మ్మ్. సైమన్ ఎప్పుడైనా ఏదైనా స్పా గురించి మీకు రెఫర్ చేశాడా? I mean something like his favourite hang out.
లేదు, బట్ ఎంతో పొటెన్షియల్ కల బిజినెస్ ఈ స్పా అని ఎన్నోసార్లు నాతో అన్నాడు. అలాంటి బిజినెస్ నేను చేయడానికి రెడీ అంటే ఎంతైనా ఇన్వెస్ట్ చేస్తానన్నాడు. He even named it Meera spa.
Meera spa. మీరిప్పుడు వెళ్ళొచ్చు, మళ్ళీ రమ్మన్నప్పుడు రావాల్సి ఉంటుంది.
Can I go to Bengaluru and take up my new job?
No, you can go.
మీరాని స్టేషన్కి పిలిపించి ఎంక్వైరీ చేయడంలో ఓ అర్థం ఉంది. Agreed. But at the end of the day తాను అనుభవించిన మెంటల్ టార్చర్ గురించి కూడా కొంచెం ఆలోచించాలి. అంతమంది మీడియా ముందు తన్నే వాళ్ళమ్మని స్టేషన్కి పిలిపించి ప్రశ్నించడం అవాయిడ్ చేయాల్సింది. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తన మీద నీకు వ్యక్తిగత పగుంది. నీ మనసులో ఇప్పుడున్న అమ్మాయికి సైమన్తో రిలేషన్షిప్ ఉందని తెలిసిన తర్వాత అయిన hurt. Can you deny that?
Of course I can.
తీరా ఆలోచిస్తే ఇది జరగడం మంచిదే. Now you know that she is clean, she is respectable independent girl and she is single even now.
నేను ఆలోచించేది అది కాదు సార్. మార్టిన్ దినకర్ క్రికెట్ లీగ్లో ఇన్వాల్వ్ అవ్వకూడదని సైమన్ని బెదిరించాడనడానికి ఒకే ఒక విట్నెస్ ఉంది, and that is Meera. So she might actually be in danger. దాంతోపాటు సైమన్ మరణ వాంగ్మూలం, మీరా స్పా. సైమన్ మీరా పేరు మీద ఒక స్పా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నాడు. So there has to be connection.
సిటీలో ఉన్న స్పా సెంటర్స్ గురించి తెలుసుకోమన్నావు, ఏమైంది? సైమన్ ఏదైనా స్పాని టేక్ ఓవర్ చేసుకోవాలనుకున్నాడా?
No, nothing at all.
But Meera.
Hello Niranjan.
Yes,
I need your help. Please come as soon as possible.
ఎందుకు? ఏమైంది? Hey, you just relax, I'm on my way.
ఎవరు నిరంజన్?
మీరా, నా అనుమానం నిజమైంది.
మీరా? ఏయ్ నిరంజన్!
మీరా, మీరా, వాళ్ళలో ఎవరినైనా నువ్వు చూస్తే గుర్తుపట్టగలవా?
లేదు, ఎవరిని సరిగ్గా చూడలేదు
సార్.
అలెక్స్, ఇక్కడ మన సెక్యూరిటీని ఇంకా పెంచాలి.
సార్.
తర్వాత సతీష్ని పిలిచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరో తెలుసుకోమను.
అలాగే sir.
Sir.
You don't have to worry, I'll take care. I'll take care of this.
Meera, ఏం జరిగిందమ్మా? ఫోన్ చేయగానే నేను కంగారు పడిపోయాను. సార్, వాళ్ళ అమ్మ తను చాలా భయపడిపోయారు. వాళ్ళకి సహాయం చేయటానికి నేను ఒక్కడే ఉన్నాను.
నేను చెప్పానుగా, ఈ ఇంటి చుట్టూ ప్రొటెక్షన్ ఏర్పాటు చేశాం. ఇక భయపడాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు చెప్పినా ప్రయోజనం లేదు, అయినా చెప్తాను. అది మీరా వాళ్ళ నాన్న చెప్పినందువల్లే నేను మిమ్మల్ని కలిసి మీరాని మర్చిపోమని చెప్పాను. అది ఇంకా నన్ను బాధ పెడుతూనే ఉంది. తండ్రి నిర్బంధించినప్పుడు తను అలా చేయటం కరెక్టే. తరువాత ఎంత బ్రతిలాడినా మరొకరిని చేసుకోవడానికి ఒప్పుకోలేదు. ఇప్పుడు ఆ తల్లి కూతుర్లు ఒంటరిగా ఉండటానికి కారణం ఆ రోజు మీరా తీసుకున్న నిర్ణయమే.
ఇక్కడ జరిగిన సంఘటన గురించి ఒక కంప్లైంట్ రాసి ఎస్ఐకి అందచేయండి. Alex, this is all yours.
Sir,
రండి. డీసీపీ నిరంజన్.
హలో, అలా కూర్చొని మాట్లాడదాం.
మీ మానసిక స్థితి ఎలా ఉందో నాకు తెలుసు. నేను తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ఇప్పుడు మీ ద్వారా తెలుసుకోవడం కుదరదని తెలుసు. But unfortunately we have to go through this.
ఇంకా అడగడానికి చెప్పడానికి ఏముంది? మా అబ్బాయిని చంపిన వాళ్ళని మీరు ఆల్రెడీ పట్టుకున్నారు కదా. I have seen your press meet on T V.
ఈ కేసుని సిబిఐకి అప్పగించాలని మేం కోర్టుకు వెళుతున్నాం.
That's up to you. మేము ఇంకా కొన్ని విషయాలు తెలుసుకోవాలి and I hope you will cooperate. ఇక్కడికి రావడానికి ముందు Simon was placed in Delhi and Mumbai, right?
అవును.
అక్కడ మీ అన్ని బిజినెస్లోనూ ఇన్వాల్వ్ అయ్యాడా?
యా. అవును, అయ్యేవాడు.
బట్ అది ఫుల్ ఫ్లెజ్డ్ ఇన్వాల్వ్మెంట్ కాదనుకుంటాను. అతని ప్రవర్తన వల్ల ఎన్నోసార్లు మీ మధ్య ఏవో గొడవలు రావడం జరిగింది. Correct me if I'm wrong.
దానికి ఈ కేసుకి ఏంటి సంబంధం?
ఆఫీసర్, మా అబ్బాయి గురించి మీరు తెలుసుకున్న వివరాలన్నీ కరెక్టే. వాడికి చాలా బ్యాడ్ హ్యాబిట్స్ ఉండేవి. But he was so dear to us.
Yeah, I know. ఢిల్లీకి బేస్ షిఫ్ట్ చేయడానికి ముందు సైమన్ రెండేళ్లు పూణేలో ఉండేవాడు. అక్కడ మీకున్న బిజినెస్ల్లో మేనేజ్మెంట్ బాధ్యతలు తీసుకుని must have been about seven years back. మరెందుకు సడన్గా అతన్ని ఢిల్లీకి మార్చారు?
ఎంబీఏ డిస్కంటిన్యూ చేసి ఇక్కడికి వచ్చినప్పుడు వాడిని ఒక ఎంగేజ్మెంట్ కోసం పూనాకు పంపించాం. And he was too young then. అప్పుడు వాడి దృష్టి రియల్ ఎస్టేట్ ఫైనాన్స్ వైపు మళ్ళడంతో ఢిల్లీకి షిఫ్ట్ చేశాం.
నేషనల్ క్రికెట్ లీగ్లో ఏపీ టీంని చేర్చాలనే ఆయన మూవ్లో తను మీ ఇద్దరు అనుమతి తీసుకున్నాడా?
ఇందులో మీరు తలదూర్చొద్దు. I'll do what I want. క్రికెట్లో ఇన్వెస్ట్ చేసి తీరుతాను.
అన్నీ నీ ఇష్టానికి వదలడం కుదరదురా.
ఎవరు అడిగారు మీ పర్మిషన్? మీకు ఇష్టం లేకపోతే చెప్పండి. I'll go to court. ఆస్తిని పంచాల్సి వస్తుంది. The great Simon group will be split vertically.
Simon, కాస్త ఆపుతావా?
Oh, you want stop me? Then do it. రేపే నా press meet. Just enjoy the show.
Yes, మేమిద్దరం ఒప్పుకున్న తర్వాతే వాడు ఆ నిర్ణయం తీసుకున్నాడు.
ఓ, వన్ లాస్ట్ క్వశ్చన్. మీకు మార్టిన్ దినకర్ అనే వ్యక్తి తెలుసా?
తెలీదు. మీడియా ద్వారానే అతని గురించి తెలిసింది.
Are you sure?
Why? Of course I'm sure.
Okay.
Mister Joseph, ఎందుకు బిజినెస్లో competition? Why don't you talk to your son?
నేను చెప్పాను కదా మిస్టర్ మార్టిన్, ఇది వాడి నిర్ణయం. ఈ విషయంలో మేమేమి చేయలేం.
Oh, is it? Then listen. A P యొక్క నేషనల్ లీగ్ క్రికెట్ టీమ్ నా కంపెనీకి మాత్రమే సొంతం. You guys better back out, or you guys will have some real bad news coming your way. Take care, take care, gentlemen. Take care of your son. And you, take care of your brother.
సరే, మార్టిన్ దినకర్ మీకు తెలియదని చెప్పారు కాబట్టి ఇక అడగాల్సిందేం లేదు. నేను వెళ్తున్నాను. ఈ ఫోల్డర్లో Vizag Fortune Palace hotel bill voucher copy ఉంది. అక్కడ రెండు వారాల క్రితం సీకింగ్ స్వీట్లో మీరిద్దరూ స్టే చేశారు ఫర్ అ డే. అదే హోటల్లో the forest అనే పేరు గల కాఫీ షాప్లో మీకు దినకర్కి ఒక మీటింగ్ జరిగింది. దానికి ఆధారం ఉంది. కేసుని సిబిఐ వాళ్ళకి అప్పగించడానికి ముందు మనం మళ్ళీ ఒకసారి కలవాలి. And I'm afraid that meeting.